తోటకూర చూడండి ఎంత లేతగా ఉన్నదో. రెండు రకాల తోటకూర అయితే ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నాం మనం. ముట్టుకుంటే రాలిపోయిందండి, చేతిలోకి వచ్చింది. అబ్బా భలే ఉన్నాయండి. ఈ తొలకరి జల్లుల్లో మొదటి హార్వెస్ట్ అండి వంకాయలు. అందరికీ నమస్తే అండి, నేను శేషు, శేషుస్ గార్డెన్కి welcome అండి. ఈరోజైతే చిన్న హార్వెస్ట్ ఉంది. అలాగే నా గార్డెన్లో ఏ ఏ మొక్కలు ఉన్నాయో కూడా, ఎలా ఉన్నాయో కూడా చూద్దాం. చూడండి, ఎర్ర తోటకూర, అలాగే ఆకుపచ్చ తోటకూర కూడా ఉంది. 2-3 టబ్బుల్లో అయితే ఉన్నదండి. ఇలా కాస్త మొక్కగా లేలేతగా ఉన్నప్పుడే తీసేసుకుందామని నేను మొత్తం అంతా హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. నేను ఒక చేతితో వీడియో చేస్తున్నానండి, ఇంకో చేతితో హార్వెస్ట్ చేస్తున్నాను. వీడియో అక్కడక్కడ చిన్న షేక్ వస్తున్నదండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. చూడండి ఎంత బాగా వచ్చిందో లేతగాను ఎర్ర తోటకూర, ఆకుపచ్చ తోటకూర ఇంకా చాలా 2-3 టబ్బుల్లో అయితే ఉందండి. ఇక్కడ కూడా ఉంది, అది కూడా తీసుకుందాము. ఈ టబ్బులో అయితే నేను చిన్న చిన్న మొక్కలే తీసేసుకున్నానండి, వేరే విత్తనాలు వేద్దామని. అయినా తోటకూర విత్తనాలు ఇంకా ఎక్కడ పడితే అక్కడ లేచిపోతూనే ఉంటాయండి. లేతగా ఉన్నప్పుడే తీసుకుంటే కూర కూడా బాగుంటుందండి. అందుకే చిన్న చిన్న మొక్కగా ఉన్న మొక్క తోటకూర అయితే తీసేసుకున్నాను నేను. కొన్ని గోళాల్లో అయితే అక్కడక్కడ అలాగా మొలిచేసాయండి చాలాను. ఇగోండి ఈ గోళంలో కూడా ఉన్నాయి, కొన్ని అయితే వెన్నులు కూడా వచ్చేసాయి. ఇంకా విత్తనాలు స్టార్ట్ అయిపోతున్నాయి అన్నమాట. చిన్న మొక్కలుగా ఉన్న ఎండలు బాగా ఎక్కువగా ఉండడం వల్ల ఈ 2-3 రోజుల నుంచి అయితే మాకు వర్షాలు అయితే పడుతున్నాయండి. ఈ వర్షాకాలంలో ఆకుకూరలు అవి బాగా వస్తాయండి. అలాగే వంకాయలు కూడా బాగా వస్తాయి, బెండకాయలు కూడా బాగా వస్తాయండి. ఇక్కడ ఒకటి ఉంది చూసారా ఎంత లేతగా ఉందో, చాలా పెద్ద పెద్ద ఆకులతో అయితే ఉంది తోటకూర. ఇంకా అక్కడక్కడ ఉన్నాయండి తోటకూర మొక్కలైతేను, అవి కూడా కోసుకుందాం. సపోటా పండు చూడండి, ముట్టుకోగానే చేతిలోకి వచ్చిందండి. ఇంకా కాయలు అయితే చాలా ఉన్నాయి, కొన్ని పెద్ద కాయలు ఉన్నాయి, కొన్ని చిన్న కాయలు కూడా ఉన్నాయి. మొగ్గ కూడా అలాగే వస్తున్నదండి. చిగుర్లు చూడండి ఎంత బాగా వచ్చాయో. కాయ ముదరంగానే ముందు మనకన్నా ముందు పక్షులకే తెలుస్తున్నదండి. పొద్దున్నే వచ్చేస్తాయి చిన్న చిన్న పిచ్చుకల్లాంటివి, అవన్నీ వచ్చి చక్కగా పొడుచుకొని తింటూ ఉంటాయి. ఇగోండి ఇక్కడ ఒక కాయ ఉంది. ఉదయాన్నే పిచ్చుకలు వస్తాయి కదండి, అవి ముక్కుతో పొడవంగానే పండుకి పాలు కారిపోయి చూడండి. అవి మనకన్నా ముందు చెక్ చేసుకుంటున్నాయండి, ఏది పండిందా ఏది పండలేదా అని. చూడండి ఇదైతే మరి వాటికి కనబడలేనట్టుంది, ఎంత బాగా పండిందో చెట్టుకి. ఇలా అంటే అలా వచ్చింది చూడండి. కానీ చాలా తీయగా ఉంటుందండి ఇది.
పాల సపోటా సమ్మర్ వల్ల కాబట్టి కొంత తగ్గేయిందండి ఫ్రూటింగ్ నాకైతే. ఇప్పుడైతే చెట్టు బాగుందండి. చెట్టు నిండా చిన్న చిన్న పిందెలు, పువ్వు మొగ్గలు ఉన్నాయి. పువ్వు కూడా వస్తుంది. తోటకూర బాగా లేతగా ఉంది చూసారా, చాలా బాగుంది. ఆనపాదైతే ఈ టబ్బులో పెట్టానండి. నా వీడియోను మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్స్ కూడా ఇవ్వండి, కామెంట్స్ కూడా పెట్టండి. ఇది పసుపు వేసుకున్నాను, అది కూడా నేను వీడియో ఒకటి చేసి పెట్టాను. మొక్కలు అయితే వచ్చేయండి ఇలాగా. ఈ ఎండిపోయిన ఆకులు, సపోటా ఆకులన్నీ కూడా రాలిపోయే టబ్బులో తీయాలి, తీస్తాను. చూడండి అక్కడక్కడ కాయలు అయితే ఉన్నాయి, సపోటా కాయలు. వర్షాకాలంలో వచ్చే పెస్ట్లు ఏంటంటే మిల్లీ బగ్స్ ఎక్కువ వస్తాయండి. అలాగే గొంగళి పురుగులు ఎక్కువ వచ్చేస్తాయండి. చక్కగా ఆకుపచ్చగా వస్తాయి కదా ఆకులన్నీను. ఈ టైంలో చక్కగా తినడానికి వస్తాయి, బాగా గుడ్లు పెట్టేస్తాయి. వాటిని మనం చూసుకోకపోతే మాత్రం అస్సలు కంట్రోల్ చేసుకోలేమండి. ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకుంటూ అవన్నిటినీ మనం తీసుకుంటూ ఉండాలండి. అవకాశం ఉంటే పెస్ట్ కంట్రోల్ కూడా చేసుకోవాలండి. ఆకుల మీద ఎక్కడైనా ఆకులు వెనకాతల గుడ్లు కనబడితే మాత్రం వెంటనే రిమూవ్ చేసుకోండి మీ గార్డెన్లో కూడాను. అలాగే స్టిక్కీ ప్యాడ్స్ పెట్టుకోండి. అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి కలిపిన పేస్ట్తో మనం ఫర్టిలైజర్ ఒకటి తయారు చేసుకోవచ్చండి. దాన్ని స్ప్రే చేసినా కూడా గొంగళి పురుగులు పోతాయి. చూడండి, ఇంకా ఇక్కడైతే ఎర్ర తోటకూర ఉందండి. ఇది కట్ చేసుకున్నాక మీకు చూపెడతాను నేను. మొత్తం తోటకూర అయితే చాలా వరకు తీసేసానండి, ఎందుకంటే ఇంకా వాటికి కూడా మనకి తొందరగా గొంగళి పురుగులు అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆకుకూరలకి, దొండపాదుకి, అలాగే బీరపాదులకి అన్నిటికీ కూడా మనకి వచ్చేస్తాయండి గొంగళీలు. వంగ మొక్కలకి, మందార మొక్కలు లాంటి వాటికైతే మిల్లీ బగ్స్ వస్తాయండి. గోంగూరకి మిల్లీ బగ్స్ వస్తాయి. చెక్ చేసుకుంటూ ఉండడమేనండి. ఇంకా మనం తోటకూర అయితే ఇదంతా కోసుకున్నానండి. ఎర్ర తోటకూర, ఆకుపచ్చ తోటకూర చాలా ఎక్కువైతే వచ్చింది. ఇది 2 రోజులకైతే నాకు సరిపోతుంది. ఇది గోంగూర అండి, ఎర్ర గోంగూర. దీనికి అక్కడక్కడ అప్పుడే స్టార్ట్ అయిపోయిందండి. చిన్న మిల్లీబగ్ అయితే స్టార్ట్ అయింది. అది రిమూవ్ చేస్తున్నాను చేత్తో నేను. అలా చేసుకుంటే మనకు పోతుందండి, ప్రాబ్లం ఉండదు. ఈ చిన్న బ్లర్గా వస్తున్నట్టుంది ఇక్కడ అయితేను, రెండు చేతులతోని పనిచేయడం వల్ల.
లాస్ట్ టైం కూడా నాకు ఎర్ర గోంగూర బాగా వచ్చిందండి. ఈసారి కూడా బాగా వచ్చింది. చాలా పెద్ద పెద్ద ఆకులు భలే వచ్చింది చూడండి. ఇది తర్వాత హార్వెస్ట్ చేసుకుంటాను. అలాగే ఇదంతా పొన్నగంటి కూర అండి. ఇది కూడా బాగా వచ్చింది. అన్నీ ఆకుకూరలు ఒకసారే ఎందుకు తీయడం అని ఏ రోజుకి ఆ రోజు తీసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది కదండి. ఈ పొన్నగంటి కూర కూడా ఇంకొక రోజు కట్ చేసుకుందాం మనం. ఇది థర్మాకోల్ బాక్స్లో ఎప్పటి నుంచో ఉన్నదండి. ఇది ఒకసారి వేసుకుంటే ఇంక అలాగా గార్డెన్ అంతా అలా వస్తూనే ఉంటుందండి. పొన్నగంటి కూర అయితే మనం 10 సార్లు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అవుతున్నది కదండి. వంకాయలు అయితే మళ్ళా నాకు గార్డెన్లో స్టార్ట్ అయ్యాయండి. ఈ ఎండలకైతే సరిగ్గా రాలేదు. నేను అందుకే ఈ మధ్య అంతా వంకాయలు హార్వెస్ట్ చూపించలేదు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవి కాస్త పెద్దవైతే అవుతాయండి, కానీ ఇలా లేతగా ఉన్నప్పుడే కోసుకుంటే కూర అయితే చాలా బాగుంటుంది. అందులోని మొదటిసారి కదా కోసుకోవడం, అందుకే ఎంత వేరం కోద్దాం అనిపించింది నాకు. నేనైతే ఇవన్నీ మొదటిసారి కాబట్టి కట్ చేసుకున్నాను. చెట్టు నిండా బాగా కాసాయండి. ఇంకా పిందెలు ఉన్నాయి చిన్న చిన్నవి, అలాగే పువ్వు కూడా ఉన్నది. ఇంకా మన గార్డెన్లో అయితే వంకాయలు బాగానే వస్తాయండి ప్రతి హార్వెస్ట్కి కూడాను. ఇప్పుడైతే కట్ చేసుకుందాము. మన తోటలో అవి ఎంత కొంచెమైనా కూడా చాలా సంతోషం అనిపిస్తుందండి మనం హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే. అది కాకుండా ఆర్గానిక్గా మనం పండించుకుంటున్నాము, రుచి కూడా చాలా అమోఘంగా ఉంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చాయో కాయలు. ఇలాంటి మార్కెట్లో దొరకమన్నా దొరకవు మనకి. ఇప్పుడు రేటు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి కాయగూరల రేట్లు కూడాను. ఓ 10 12 కాయలు వంకాయలు దాకా కోసుకున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా లేతగా అనిపించాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకు, అంత లేతగా ఉన్నాయి. ఒక పూట కర్రీకి అయితే వస్తాయండి ఈ వంకాయలు. చూడండి ఇక్కడ 3 వంకాయలు ఉన్నాయి. ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. ఆకుపచ్చ వంకాయలు అయితే ఇవన్నీ అయితే కోసుకున్నానండి. తెల్ల వంకాయలు కూడా ఉన్నాయి. అవి కొంచెం చిన్న చిన్నగా ఉండగానే ముదిరిపోతాయండి. అవి రెండో మూడో ఉన్నాయి, కట్ చేసేసుకుందాం. మరీ పెద్దవైపోతే ముదిరిపోతాయి.
ఇంకా అక్కడక్కడ ఆకుపచ్చ వంకాయలు ఉన్నాయి కానీ పెరగాలండి, అవి తర్వాత కోసుకుందాము. ఒకే ఒక మొక్క అయితే ఉందండి, తెల్ల వంకాయ మొక్క. ఇది కోలగా వస్తుంది, రౌండ్ది వేరే చోట అయితే ఉంది. ఇదిగోండి, ఇదైతే కోసుకున్నాను. ఇలా రెండో మూడో అయితే వచ్చాయి ఈ మొక్కకి. ఇంకా చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి. బాగున్నాయి కదండి చూడడానికి. ఇవి కూడా లేతగానే ఉన్నాయి ఇప్పుడు. ఇంకో 2 రోజులు పోతే ముదిరిపోతాయి, అందుకనే కోసాను. చూడండి, ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, చాలానే ఉన్నాయి కాయలు చిన్న చిన్నవి. చూడడానికి అయితే భలే అందంగా కనబడతాయండి తెల్ల వంకాయలు. రుచి అయితే మాత్రం ఆకుపచ్చ వంకాయ కన్నా ఏమి అంత ఎక్కువగా అయితే అనిపించలేదు నాకు. ఇదిగోండి పిందెలు, ఇంకా అన్నీ చిన్న పిందెలే ఉన్నాయండి. ఆకుపచ్చ వంకాయలు కూడా పిందెలు ఎక్కువే ఉన్నాయి. ఇక్కడైతే 4-5 ఉన్నాయి, గుత్తుల్లో అయితే వస్తున్నాయి. ఇంకా కాయలు అయితే ఇక్కడ లేవు, అన్నీ చిన్నవే ఉన్నాయి. ఈరోజైతే మొదటిసారిగా మనకు పావు కేజీ పైనే వచ్చాయండి వంకాయలు. ఇవన్నీ చిన్నవిగానే ఉన్నాయండి. ఇంకా ఎక్కడైనా మర్చిపోయినేమో అని అలా చెక్ చేస్తున్నాను. ఈరోజు వంకాయలు అయితే ఇదిగోండి ఇవన్నీ వచ్చాయి, బాగా వచ్చాయి వంకాయలు. మొదటిసారి కదా, పర్వాలేదు బాగానే వచ్చాయి. పావు కేజీ పైనే వచ్చాయండి, చాలా లేతగా ఉన్నాయి. ఇప్పుడైతే మన గార్డెన్లో చెరుకుగడలు అయితే ఉన్నాయండి. ఒకటే ఉంది, బాగా ముదిరింది, అదైతే హార్వెస్ట్ చేసుకుంటానండి. చాలా చెరుకుగడలు అయితే నేను హార్వెస్ట్ చేసుకున్నాను. తెల్ల చెరుకు ఇది చాలా గట్టిగా ఉంటుందండి, కట్ చేయడం కూడా కష్టం, అందుకే కట్ చేసాక మీకు చూపెడుతున్నాను. ఈరోజైతే మన గార్డెన్లో 2 రకాల తోటకూర అయితే కట్ చేసుకున్నామండి. ఆకుపచ్చ తోటకూర, ఎర్ర తోటకూర. చాలా లేతగా ఉన్నది కదండి. చిన్న కొంచెం ఎండ వచ్చింది, ఆ ఎండ వల్ల అప్పుడే వాడిపోతున్నదండి. చూడండి ఎలా అయిపోయిందో. అలాగే ఒక పావు కేజీ పైన వంకాయలు అయితే కట్ చేసుకున్నానండి. ఫస్ట్ హార్వెస్ట్ మంది వంకాయలు. ఒక చెరుకుగడ అయితే కట్ చేసుకున్నానండి. సపోటా పండు చూశారు కదా, ముందే అది తీసాను నేను. రోజైతే ఇవన్నీ హార్వెస్ట్ చేసుకున్నానండి. అలాగే పెస్ట్ కంట్రోల్ కూడా ఏ విధంగా వర్షాకాలంలో చేసుకోవాలి అన్నది తెలియపరిచాను కదండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. Thank you, నమస్తే.